Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి పరమగీతములు ఏడవ అధ్యాయము మొదటి వచనం. నీ ఉరువులు శిల్పకారు చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి. ఈ పరమగీతాన్ని చదువుతూ ఉన్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు పరిశుద్ధమైన తలంపులతో, పరిశుద్ధమైన ఆలోచనలతో ప్రార్థనాపూర్వకంగా మనము ధ్యానించినప్పుడు దేవుని రాకడ కొరకు సిద్ధపడుతున్నటువంటి సంఘము అనగా యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన రెండవ రాకడలో ఆయన పెండ్లి కుమారుడిగా రాబోతూ ఉన్న సంఘము పెండ్లి కుమార్తె వలె సిద్ధపడాలి. ఈ మాటలను మనము ధ్యానించేటప్పుడు ఆత్మ సంబంధమైన దృష్టితోనే ఆలోచించాలి. ఉరులు అనగా తొడలు అని అర్థం. నీ ఉరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి అని అంటున్నాడు. బైబిల్ గ్రంథములో మనము పరిశీలించినట్లయితే తొడ ప్రమాణానికి సూచనగా ఉంది, నమ్మకత్వానికి గుర్తుగా ఉంది. బైబిల్ గ్రంథములో ఉన్న ప్రమాణాలను గనక మనము పరిశీలిస్తే, ఒకటి దేవుడు మానవునితో చేసిన ప్రమాణం, రెండవది మానవుడు దేవునితో చేసిన ప్రమాణం, మూడవదిగా మానవుడు మానవునితో చేసిన ప్రమాణములు. ఇవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథములో ఆయా సందర్భాలలో ఆయా పరిస్థితుల మధ్యలో మనము చూస్తాం. పెండ్లి కుమార్తె యొక్క దివ్యమైన లక్షణాలను జ్ఞానైన సొలొమోను వర్ణిస్తున్నాడు ఈ పుస్తకములో. దేవుని పిల్లలమైన మనందరితో దేవుడు ప్రమాణము చేస్తున్నాడు. మనము దేవునితో ప్రమాణము చేస్తున్నాం, తోటి మానవులతో మనం ప్రమాణాలను చేస్తున్నాం. ఈ ప్రమాణాలను గురించి ఆలోచన చేసినట్లయితే మొదటిగా మనకి ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయములో మనము చూస్తాం. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసుని చూచి, నీ చెయ్యి నా తొడ కింద పెట్టుము, ప్రమాణము చేసేదని అంటాడు. అబ్రహాము యొక్క తొడ క్రింద చేపెట్టినప్పుడు అబ్రహాము కుమారుడి యొక్క వివాహము కొరకై ప్రమాణము చేస్తున్నప్పుడు ఎలియాజరు ఆ ప్రమాణాన్ని ఎంతో శ్రద్ధగా భక్తితో తన యజమానుడు ఏం చెప్పాడో దానంతటిని కూడా నెరవేరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవదిగా పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము నలభై ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము నుండి చదువుదాం. ఇశ్రాయేలు చావవలసిన దినములు సమీపించినప్పుడు అతడు తన కుమారుడైన యోసేపును పిలిచి, నా ఎడల నీకు కటాక్షమున్న ఎడల దయచేసి నీ చెయ్యి నా తొడ క్రింద ఉంచి నా ఎడల దయను నమ్మకమును కనుపరుచుము, ఎట్లనగా నన్ను ఐగుప్తులో పాతి పెట్టకుము. ఇశ్రాయేలు తన జీవితములో ఆవాస కాలమందు అనగా ఆఖరి దినాలందు తన కుమారుడైనటువంటి యోసేపును పిలిచి, నా ఎడల నీకు కటాక్షమున్న ఎడల దయచేసి నాతో ప్రమాణము చేయని తన తొడ కింద చేయిని పెట్టి ప్రమాణము చేస్తాడు. ఏమనంటే, నేను చనిపోయినప్పుడు నన్ను ఐగుప్తులో పాతి పెట్టక కనానులో నన్ను పాతి పెట్టమని చెప్పినప్పుడు యోసేపు తన తండ్రితో ప్రమాణము చేస్తున్నట్లుగా యోసేపు ఐగుప్తులో పాతి పెట్టకుండా కానానులోనే పాతి పెడతాడు. అంటే ఇక్కడ ప్రమాణాన్ని ఖచ్చితంగా నెరవేర్చాడు. ఆదికాండము యాభయో అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుదాం. నా తండ్రి నా చేత ప్రమాణము చేయించి, ఇదిగో నేను చనిపోవచ్చున్నాను, కానానులో నా నిమిత్తము సమాధి త్రవించితివి కదా, అందులోనే నన్ను పాతి పెట్టవాలని చెప్పెను. కాబట్టి సెలవైతే నేను అక్కడికి వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టి మరలా వచ్చింది చెప్పుడా నేను. అందుకు ఫరో అతడు నీ చేత చేయించిన ప్రమాణము చెప్పున నీ వెళ్ళి నీ తండ్రిని పాతి పెట్టమని సెలవి. ఎలియాజరు నమ్మకముగా ప్రమాణాన్ని నెరవేర్చాడు, ఆ పనిని ముగించాడు. యోసేపుతో తన తండ్రి ప్రమాణము చేస్తున్నట్లుగా యోసేపు కూడా ప్రమాణాన్ని ఖచ్చితంగా నెరవేర్చాడు. క్రీస్తునందు పిల్లరా, ఈ ఉదయకాలము మనందరము కూడా చేసిన ప్రమాణాలను, చేసిన తీర్మానాలను మనము మర్చిపోవడము కాదు గాని, మనము ఎలాంటి పరిస్థితులలో ఉన్నా కూడా మనము దేవుని పిల్లలము గనుక చేసిన ప్రమాణాన్ని ఎన్నడూ కూడా మనము మర్చిపోవడమో, నిర్లక్ష్యము చేయడమో, వెనుతిరిగిపోవడమో కాదు గాని ప్రమాణాన్ని నెరవేర్చాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. పరిశుద్ధ గ్రంథములో కీర్తనాకారుడు రాసినటువంటి పదిహేనవ సంకీర్తన నాలుగవ చరణాన్ని చదువుదాం. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. దేవునికి స్తోత్రం. కనుక ప్రమాణము చేయగా తనకు నష్టం కలిగినా కూడా మాట తప్ప. ఈ ఉదయకాలం మనం ఈ లోకంలో అనేక మందిని ప్రమాణము చేసి మర్చిపోయిన వారిని, మాట తప్పిన వారిని చూస్తూ దేవుని పిల్లలమైన మనం ప్రమాణాన్ని నెరవేర్చేవారుగా ఉండాలి. ఒకవేళ మనకి నష్టం కలిగినా కూడా ప్రమాణము నుండి మనము తొలగిపోకూడదని దేవుని వాక్యం తెలియచేసింది. మన ప్రమాణం ఎలాగుండాలి అని అంటే శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె. ఇక్కడ శిల్పకారి అని అంటే శిల్పకారి మన దేవుడే, నేర్పరి అయిన శిల్పకారిగా ఆయన మనల్ని చెక్కినవాడు. కనుక శిల్పకారి చెక్కినటువంటి ఆభరణం వలె, అంటే ఈ ఆభరణము విలువైనవిగా గట్టివిగా కనబడుతూ ఉన్నాయి. దేవుని పిల్లలమైన మనం దేవునితోనైనా తోటి వారితోనైనా ప్రమాణాలు తీర్మానాలు చేసినప్పుడు ఆ తీర్మానాలు మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు కలిగినా కూడా మనము చేసిన ప్రమాణమును కాపాడుకుంటూ మన జీవితంలో ఆ తీర్మానమును నెరవేర్చడానికి మనము ప్రయాసపడుతూ ప్రభువుకి ఇష్టలుగా జీవిస్తూ ఆయన నిత్య రాజ్యానికి వారసులుగా సిద్ధపడినట్టు ఈ ఉదయకాలము ఒక మంచి తీర్మానము తీసుకుని మనల్ని మనం పరీక్షించుకుందాం నిత్యత్వములో చేరు వరకు. అలాంటి ఉన్నతమైన పరిశుద్ధమైన కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి, దయను బట్టి గడిచిన కాలమంతా మీరు కాచి కాపాడి సంరక్షించి మా జీవితాలలో మీరు వాగ్దానము చేసి నెరవేరుస్తున్నందుకే వందనాలు చెల్లిస్తూ ఆ నిత్య రాజ్యము మేము చేరు వరకు మా జీవితాలలో ఎన్నడూ ప్రమాణము నుండి తొలగిపోకున్నట్లు, తప్పిపోకున్నట్లు అటి దైవ కృప మాకందరికీ దయచేసి మమ్మల్ని మేము పరీక్షించుకుంటూ ఈ ఉదయకాలము మీకు మహిమకరంగా జీవించినట్టు అటి దైవకమైన కృప మాకందరికీ దయచేసి మీకు ఇష్టలుగా బ్రతుకున్నట్లు మీరే మమ్మల్ని అందరినీ బలపరిచి నడిపించి మహిమ పొందమని, ఆ నిత్యత్వము చేరు వరకు అటి నమ్మకత్వమును మాకు కలగ చేయమని యేసు నామములో ప్రతి ఆటంకాలను గద్దిస్తూ ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.